శ్రీకాకుళం జిల్లా కంచిలి మండలం దాలేశ్వరం గ్రామ సమీపంలో గల కోస్టల్ కార్పొరేషన్ సోలార్ పవర్ ప్లాంట్ను ODISHA GOVERNER కంభంపాటి హరిబాబు ఆకస్మికంగా పర్యటించారు. ఆయన పర్యటించినంత వరకు ఆయనదే ఈ ప్రాజెక్ట్ అనేది స్థానికులకు తెలియదు. విశాఖపట్నం నుంచి ఒడిశా భువనేశ్వర్ వెళ్తుండగా ఈ సోలార్ పవర్ ప్లాంట్ను సందర్శించారు. ఆయన వస్తున్నారనే సమాచారంతో కంచిలి మండల తహసీల్దార్, ఎంపీడీఓ, పలాస డివిజన్ విద్యుత్ శాఖ ఈఈ యజ్ఞేశ్వరరావు ఆ సోలార్ ప్రాజెక్ట్ వద్దకు చేరుకుని పుష్పగుచ్చాన్నిచ్చి స్వాగతం పలికారు. ఈ సందర్భంగా అక్కడకు చేరిన వారితో కాసేపు ముచ్చటించారు. సోలార్ ప్రాజెక్ట్ వలన కలిగే ప్రయోజనాలు వివరించారు. అలాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పీఎం సూర్యఘర్ ముఫ్త్ బిజిలీ యోజన పథకంపై అందిస్తున్న సబ్సిడీని సద్వినియోగం చేసుకోవాలని ODISHA GOVERNER కంభంపాటి హరిబాబు కోరారు. సోలార్ వినియోగంతో అన్ని విధాలు ఉపయోగం ఉందన్నారు. ఆయనకు గల 50 ఎకరాల విస్తీర్ణాన్ని సందర్శించారు. ఈ స్థలంలో సుమారు 8 ఎకరాల్లో గల సోలార్ పవర్ ప్లాంట్ను పరిశీలించారు. డిసెంబర్ 2022వ సంవత్సరంలో నిర్మించారు. విద్యుత్ ఉత్పత్తిని రాష్ట్ర ప్రభుత్వానికి విక్రయిస్తున్నారు. సోలార్ విద్యుత్ ద్వారా వాహనాలు నడుపుకోవచ్చన్నారు. పెట్రోలుతో పని ఉండదన్నారు. రవాణా వ్యయం తగ్గుతుందని హరిబాబు తెలిపారు. విద్యుత్ శాఖాధికారులు సైతం ఈ సోలార్ ప్రాజెక్టులకు ప్రోత్సహిస్తున్నారన్నారు. దీనిపై స్థానికులు కూడా అవగాహన పరుచుకోవాలని గవర్నర్ సూచించారు. కాగా దాలేశ్వరం గల సోలార్ ప్లాంట్ గవర్నర్ కంభంపాటి హరిబాబుదని ఆ ప్రాంతంలో చాలా మందికి తెలియకపోవడమే కొసమరుపు. భారీ ప్రాజెక్టును చూస్తున్న వారికి ఆయనది తెలియకపోవడంతో మంగళవారం హరిబాబు ఆ ప్రాజెక్టును సందర్శించడంలో వెలుగులోకి వచ్చింది. 2022లో 3.2 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తికి తగ్గట్టుగా 6,500 సోలార్ ప్లేట్స్తో ఈ ప్లాంట్ ఏర్పాటు చేశారంటున్నారు. ఈ సందర్భంగా కంచిలి తహసీల్దార్, ఎంపీడీఓ ఎన్ రమేష్ కుమార్, తిరుమలరావు, బీజేపీ నాయకులు జగదీష్ పట్నాయక్, అబ్బాబు తదితరులు కలిసి పుష్పగుచ్చాలను అందజేశారు. గవర్నర్ చాలాసేపటి వరకు అక్కడ బస చేసి వివిధ అంశాలపై ప్రస్తావించారు.